హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర బంగినపల్లి చాలా బల్క్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మన మ్యాంగోస్ మా naturally riped with paddy grass అండి. వరిగడ్డిలో న్యాచురల్గా మగ్గబెట్టడం అనేది జరుగుతుందండి. మనం ఇక్కడ ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయము, కార్బైడ్ ఫ్రీ అండి కంప్లీట్గా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ వరిగడ్డిలో మగ్గబెట్టడం అనేది జరిగిందండి. మీకు ఇట్లా కర ఇట్లా తీసి కూడా చూపిస్తున్నాను చూడండి. మన కాయలు ఎలా రైప్ అవుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. చాలా ఇంట్లో పచ్చి ఉన్నాయి, దోర ఉన్నాయి, ఫుల్లీ రైపుడి కూడా ఉన్నాయండి. త్రీ టైప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. మన కాయలు పంటకొచ్చి చుక్కొచ్చిన కాయలండి. కాయ సైజు ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉందండి. కేజీకి రెండు లేదా మూడు కాయలు వస్తున్నాయండి. కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంది, బాగున్నాయి. చూడటానికి కూడా చాలా చుక్క వచ్చి పంటకు వచ్చిన కాయలండి. ఇవి వరిగడ్డలో మగ్గబెట్టడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ నేను ఇప్పుడు ఒకసారి మీకు తీసి కూడా చూపిస్తాను. కాయ సైజ్ చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ మగ్గిన కాయల్ని నేను ఒకసారి చేత్తో లోపల వరిగడ్డిలో నుంచి తీస్తున్నాను, చూడొచ్చు మీరు కూడా. బంగినపల్లి కాయలు ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా కానీ డెలివరీ చేస్తామండి. బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్ లేదా ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయొచ్చండి. ఆర్డర్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్లో అయినా ప్లే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మన contact number nine seven zero three zero zero four zero nine four. WhatsApp link, Instagram link నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఒకసారి దానిలో అయినా చెక్ చేయొచ్చండి. మీరు మన హోమ్కి వచ్చి విజిట్ చేసి టేస్ట్ చేసి కూడా తీసుకోవచ్చండి. మన హోమ్ అడ్రస్ వచ్చేసరికి నార్సింగి మణికొండ సన్ సిటీ పండ్లగూడ జాగిరికి నియర్ బై ఉంటుందండి. సారీ అండి, డెలివరీ వచ్చేసరికి ఓన్లీ హైదరాబాద్ లొకేషన్సేనండి. మేము హైదరాబాద్లో ఉంటాము, అందుకనేసి మేము హైదరాబాద్లో ఉన్న లొకేషన్స్ వరకే డెలివరీ చేయగలుగుతున్నామండి. చాలామంది డెలివరీ అడుగుతున్నారు వేరే ప్లేసెస్ కూడా కార్గోలో వేయమని కూడా. లేదండి, ఈ ఇయర్ కార్యాల వల్ల మేము వేయలేకపోతున్నాం. లాస్ట్ ఇయర్ కొంతమంది రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి వేసాము, బట్ ఈ ఇయర్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వేయలేకపోతున్నామండి. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా ట్రై చేస్తామండి. ఈ ఇయర్ కుదరదండి. డెలివరీ వచ్చేసరికి ఓన్లీ హైదరాబాద్లో ఉన్న లొకేషన్స్ మాత్రమేనండి. ఈ వీడియో వచ్చేసరికి మన కస్టమర్ ఒకళ్ళు రివ్యూ ఇచ్చారండి. వాళ్ళ బాబు మ్యాంగో సూపర్ ఉంది అని చెప్పేసి వాళ్ళు పంపించినది అండి. ఇది వచ్చేసరికి రివ్యూ నేను యాడ్ చేస్తున్నాను అండి. ఇక్కడ చూడొచ్చు, మన కాయలు చూడండి, వరిగడ్డలు న్యాచురల్గా మగ్గితే ఈ విధంగా ఉంటాయండి. మన కాయలకి బయట కాయలకి మనం డిఫరెన్స్ కూడా చూడొచ్చు. బయట నిగనిగలాడుకుంటూ ఫుల్ ఎల్లో కలర్ ఉంటాయి, బట్ న్యాచురల్గా గడ్డిలో మగ్గబెట్టిన కాయలు అయితే మాత్రానికి ఈ విధంగా ఉంటాయండి. మీరు ఇక్కడ ప్రతిదీ చూడొచ్చు. మనది మా గడ్డిలో నుంచి తీస్తున్నామండి, మగ్గిన కాయల వరకు తీస్తున్నాము చూడండి. Thank you for watching.